की, లలితా మాతా की, గో మాతా की, సకల దేవతలకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, ఓం నమ శివాయ, జై వీర హనుమాన్. మా ఈరోజు చాలా సంతోషం. మరి మన భానుపురి సూర్యాపేటలో బత్సు పురుషోత్తం నీరజ దంపతులు మరి ఈరోజు నూతన గృహప్రవేశం చేసుకున్నారు. మరి వారు మనకు ఫేస్బుక్ లో కానీ వాట్సాప్ లో కానీ మరి అందరి పెళ్లి రోజులు కానీ బర్త్డేలు కానీ ఎలాంటి విషయాలైనా మరి మనకు వైశ్యులకైనా వైశ్యేతరులకైనా చాలా మంచి సేవలు అందిస్తుంటారు. మరి ఈ కార్యక్రమంలో ఈ రోజు పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా నేను మీకు ఇచ్చే సూచన ఏంటంటే, మనము ఇంటింటి పారాయణం మీ అందరి సహకారంతో పెద్ద విగ్రహం అమ్మవారిది 40 కేజీల విగ్రహం తయారు చేయించి ఇంటింటికి గత 6 సంవత్సరాలుగా 7 సంవత్సరాలుగా చేస్తున్నాం. అప్పుడు 40 రోజులు కూడా ఇంటింటికి చేశాం. 45 రోజులు ఇలా కూర్చున్న వాళ్ళు చాలా మంది కూడా సహకారం అందించారు, విగ్రహానికి డబ్బులు ఇచ్చారు, ఇంటింటికి ఆహ్వానించారు. మరి ఎన్నో రకరకాల సహకారాలు అందించి అది ముందుకు పోయాం. మనం పెనుగొండలో కూడా 2 సార్లు అమ్మవారిని అభిషేకం చేసుకుని వచ్చాం. అక్కడ కూడా ఎంతో మనం సూర్యాపేటకి గౌరవం తీసుకుని వచ్చాం. మాకు సన్మానం చేస్తే సూర్యాపేట అందరికి కూడా సన్మానం చేసినట్టే పెనుగొండలో. మరి అందుకనే ఈ కార్యక్రమం ఇంకా ముందుకు తీసుకుపోవాలని, ఆ 40 కేజీల విగ్రహం చాలా ఇబ్బంది అవుతుంది తీసుకుపోవట్లేదని మన తమిళనాడులో కుంభకోణంలో అమ్మవారి చిన్న విగ్రహం చేయించాం. మరి ఇప్పటి నుంచి ఈ రోజే ఫస్ట్ పెనుగొండలో అభిషేకం కూడా అయింది. మరి తర్వాత గీతామందిరంలో మా 50వ పెళ్లి రోజు నాడు కూడా చేశాం. ఫస్ట్ గృహానికి పిలిచింది మరి వీరే బస్సు పురుషోత్తం నీరజ్ దంపతులు. మరి ఇలాంటి సంప్రదాయాన్ని ముందుకు తీసుకుపోవాలని గృహ ప్రవేశాల రోజు కానీ, పుట్టిన రోజులలో కానీ, పెళ్లి రోజులలో కానీ అమ్మవారిని మనం ఇంటికి ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని వాసవి పారాయణం, లలితా పారాయణం, మనకు వీలైన ఏదైనా హనుమాన్ చాలీసా, లింగాష్టకం, ఏది సమయం ఉంటది కేకులు కోసుకోండి. ఈవినింగ్ కేకులు ఆ సాంప్రదాయ పద్ధతిలో మన పిల్లలు ఊరుకోరు. మన సాంప్రదాయ పద్ధతిలో ఉదయం చేసుకుని మళ్ళీ మనం మోడర్న్ గా ఈవినింగ్ చేసుకోవచ్చు. మరి దయచేసి ఈ కార్యక్రమాన్ని ఈ రోజు మరి చాలా గొప్పగా చేశారు. మీరు అందరూ కూడా చాలా బాగా పారాయణం చేశారు, నిశ్శబ్దంగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా. మరి మనకు అయ్యగారు వంశీ అయ్యగారు కూడా ఇద్దరు అయ్యగారు మంచి దీవెనిచ్చారు. మరి ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేసినందుకు, మరి ఆహ్వానించినందుకు పురుషోత్తం నీరజ్ దంపతులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమం ఇంతటితో ఆగకుండా ముందుకు తీసుకుపోవాలని, మీ గృహప్రవేశాలు కానీ మీకు ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు ముందుగా చెప్పినట్టయితే నేను ఒక రూపాయి తీసుకునేది ఏముండదు. మీరు ఆహ్వానిస్తూ వచ్చి చేసిపోవటమే, నాకు అలా ఎలాంటిది ఏం లేదు. అమ్మవారి నామం మనం ఎంత చేస్తే, అమ్మవారు ఎంత త్యాగం చేశారు. వైశ్యులే కాదు వైశ్యేతరులు పిలిచినా ఆహ్వానించినా వస్తాం. మరి అమ్మవారి నామం, స్వామివారి నామం ఎంత చేస్తే అంత మనకు బ్యాంకులో జమ అవుతుంది, పైన డబ్బు కింద పిల్లలకు ఇచ్చిపోవచ్చు. కానీ మనకు ఇంకా పిల్లలు ఇంకా వృద్ధిలోకి రావాలంటే మన అమ్మవారిని కొలవాల్సిందే. మరి వైష్ణవ సాంప్రదాయం, శైవ సాంప్రదాయం, శాక్తేయం అంటే అమ్మవారి పూజ. మూడు రకాల పూజలు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. నాకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు ఉన్నారు. మరి పండితులు, మరి మన పంతులు గారు కూడా ఉన్నారు. ఎక్కువ చెప్పలేను నేను. మరి ఎవరైనా కూడా ఖచ్చితంగా ఈ రోజు నుంచి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, మన ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని నడిపించుకోవాలని తెలియజేస్తూ మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నుంచి వాసవి పారాయణం ఇంతకుముందు చదువుతూనే ఉంది. మళ్ళీ ఇంటింటికి ఖచ్చితంగా రోజు ఎంత చదివితే అంత ఒకటి కానీ రెండు కానీ మీకు పేపర్లు అందిస్తాం. మరి ఆ పేపర్ల ద్వారా చదివి సంఖ్య నా ఫోన్ నెంబర్ ఉంది, అందులో పెడితే మనం ఈ ఊర్లో వాసవి పెనుగొండ జన్మస్థానంలోనే ఉంది జపస్తూపం. మనం 5000 పుస్తకాలు కొట్టి ఉచితంగా పంచడం జరిగింది. వాసవి కన్యకా పరమేశ్వరి మాత సేవా సమితి ద్వారా ఉచితంగానే ఇచ్చినాం. కొరియర్ కూడా ఉచితమే. మీరు జపం రాసి మాకు అందిస్తే జపస్తూప సంకల్పం సూర్యాపేటలో చేయడానికి నిర్ణయం తీసుకున్నాం. ఇంతవరకు ఎక్కడ లేదు, పెనుగొండలోనే ఉంది. మరి తెలంగాణలో ఫస్ట్ మనదే అవుతుంది. మరి మీ అందరు సహకారం చేస్తే జపస్తూపం కూడా కడతాం, ఆ పుస్తకాలు కూడా జపంలో పెట్టడం అయింది. అందుకనే నిరంతరం ఈ వాసవి మాత పారాయణం చేస్తూ ఆ సంఖ్యను రోజు నాకు సెల్లో పెట్టినట్టయితే ఎవరెంత చేసింది ఎన్నడు వీలైతే అన్నాడు. మరి ఆ సంఖ్య జపాన్ని ముందుకు తీసుకుపోవాలని కోరుతూ ఆ స్తూపానికి కూడా మీ అందరి సహకారం డబ్బు పరంగా కాదు, అమ్మవారి జపం పరంగానే, డబ్బు పరంగా తర్వాత ఒకవేళ వీలైతే ఇద్దరు లేదా అందరికి సొమ్ము కావాలని ఈగ దగ్గర కట్టిన స్తూపం అయితే అందరం కడితే విగ్రహం కూడా అందరం కలిసే తెచ్చినాం, అందరి ద్వారానే అయింది. అంటే బిర్లా మందిర్ ఉంది హైదరాబాద్, వెంకటేశ్వర మందిర్ అన్నారు, బిర్లా మందిర్ అన్నారు. అందుకనే 1 రూపాయి 2 కానీ స్తూపం కట్టినప్పుడు అప్పుడు అడుగుతాం. కానీ ఇప్పుడైతే ఆ గట్టి సంకల్పం ముందుకు పోవడానికి మనందరం కూడా అమ్మవారి పారాయణం చేయాలని ఇంతసేపు నేను చెప్పినందుకు విన్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై వాసవి మాతాకి, వాసవి మాతాకి, సకల దేవతలకి.